Hanuman Movie దర్శకుడు ప్రశాంత్ వర్మ చేస్తున్న విన్యాసం అందరినీ ఆకట్టుకునేలా మెస్మరైజింగ్గా ఉంది. ఇప్పటికే హనుమంతుడి అత్యంత శక్తివంతమైన స్తోత్రం లిరికల్ వీడియోను రిలీజ్ చేశారు. ప్రతి ఫ్రేమ్లో హనుమంతుడి కటౌట్స్ ఒళ్ళు గగురు పొడిచే విధంగా అద్భుతంగా అనిపించాయి. హనుమంతుడిని మించిన మాస్ హీరో ఆబాల గోపాలాన్ని ఆకర్షించగల పాత్ర మరొకటి లేనే లేదు, పురాణాల పరంగా కానీ భక్తుల విశ్వాసాల పరంగా కానీ. అందుకే చిత్ర నిర్మాత నిరంజన్ రెడ్డి నుంచి హీరో తేజ సజ్జా, దర్శకుడు ప్రశాంత్ వర్మ వరకు అందరూ ఏ అవాంతరం వచ్చినా తమకు హనుమంతుడి దీవెనలు ఉన్నాయని అంటున్నారు. ఆయనే ఈ చిత్రాన్ని విజయపథంలో నడిపిస్తాడనే నమ్మకాన్ని తమ మాటల్లో ప్రతి ఇంటర్వ్యూలో వ్యక్తం చేస్తున్నారు. iDream ఇంటర్వ్యూలో కూడా Hanuman నిర్మాత నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ Hanuman చిత్రీకరణ మొదటి నుంచి జరిగిన విధానం ఎలాగైతే హనుమంతుడు సూక్ష్మ రూపం నుంచి ఆకాశమంత ఎత్తుకు ఎదిగి విశ్వరూప ప్రదర్శన చేస్తాడో అలాగే పెరుగుతూ వచ్చిందని చెప్పారు. మొదటి దశలో ఓ స్థాయిలో చేద్దామని ప్రారంభిస్తే అది ప్రతి దశలో పెరిగిపోతూ తమ శక్తి సామర్థ్యాలను కూడా పెంచుకుంటూ వచ్చిందని, హనుమంతుడి అనుగ్రహం తమ టీం మీద పరిపూర్ణంగా ఉందని, అందుకు ట్రైలర్ సాధించిన పాపులారిటీయే సజీవ నిదర్శనమని చెప్పుకున్నారు. ఇందులో చమత్కారం అనండి, మహిమానండి, రేపు సంక్రాంతి బరిలో పెద్ద హీరోల సినిమాలతో డి అంటే డి అని తలపడుతున్నది Hanuman సినిమా అంటే అందరికన్నా పెద్ద హీరో, దేశం మొత్తం మీద ఆరాధించే మహా కథానాయకుడు ఆంజనేయ స్వామి అన్నది అందరూ ఒప్పుకుంటున్న వాస్తవం. ఆంజనేయ స్వామి పాత్రను చొప్పించి చేసిన సినిమాలన్నీ కూడా ఇంతవరకు ల్యాండ్ మార్క్ హిట్స్ అయ్యాయన్నది కూడా చరిత్ర చెబుతున్న నిజం. జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా అనేక భాషల్లో విడుదలవుతున్న Hanuman పెద్ద సినిమాలతో సరిసాటిగా టాక్ ఆఫ్ the ట్రేడ్గా మారిందంటే హనుమంతుడి పాత్రే దానికి ప్రధాన కారణం. పైగా జనవరి 22న ప్రాణప్రతిష్ఠ జరుపుకోబోతున్న రామమందిరం ముందుగానే Hanuman రిలీజ్ కావడం కూడా కలిసి వచ్చిన అంశం. అయితే తాము రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి అనుగుణంగా రిలీజ్ డేట్ అనుకోలేదని, మున్ముందు తామే డేట్ ప్రకటించామని, రాముల వారే భక్తుడైన హనుమంతుడి మీద ప్రేమతో ఆయనకు తోడు వస్తున్నారని భక్తిపూర్వకంగా నిర్మాత నిరంజన్ రెడ్డి చెప్పడం ఆసక్తికరం.